కుటుంబ పార్టీలలో సిబ్లింగ్స్ వార్, రాజకీయ వారసత్వం, అధికారం, ఆస్తి పంపకాల్లో వివాదాలు, ప్రాంతీయ పార్టీల్లో కుటుంబ పోరు. షర్మిల, కవిత, రోహిణి ఎపిసోడ్లు దేనికి సంకేతం? అధికారం కోసం వాడుకుని వదిలేస్తున్నారు అంటున్న తోబుట్టువులు. జగన్, ktr, తేజస్వీలతో సొంత సిస్టర్స్ కు విభేదాలు. కిడ్నీ దానం చేసిన రోహిణికి బీహార్ ఫలితాల తర్వాత అవమానం. కేసీఆర్, లాలు బతికుండగానే వారసుల ఘర్షణతో నిస్సహాయత. రాజకీయాలు చేయాలి అంటే తగిన నైపుణ్యం, సత్తా ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు చేస్తే విఫల నేతలుగా మిగిలిపోతారు. స్వాతంత్రం తరువాత భారతదేశ రాజకీయాల్లో ఎన్నో చిత్ర విచిత్ర ఘటనలు చూశాం. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన కాకలు తీరిన రాజకీయ నాయకులు ఆ తరువాత సాధారణ మనిషిగా జీవితాన్ని ముగించాల్సిన పరిస్థితులు కూడా చూశాం. దేశ రాజకీయాల్లో ఎన్నో వివాదాలను, సంక్షోభాలను సునాయాసంగా పరిష్కరించగలిగిన నేతలు ఇవాళ కుటుంబ వివాదాలను చక్కదిద్దడంలో విఫలమవుతున్నారు. ప్రధానంగా ప్రాంతీయ పార్టీల్లో సొంత మనుషుల మధ్య తలెత్తే కుటుంబ పంచాయతీలను పరిష్కరించుకోలేక సతమతమవుతున్నారు. 2015 నుంచి 2025 వరకు దాదాపు 10 ఏళ్ల కాలంలో దేశంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ విషయం స్పష్టమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికల తరువాత వైఎస్ కుటుంబంలో చెలరేగిన వివాదం, 2023 అసెంబ్లీ ఎన్నికల తరువాత తెలంగాణలోని కేసీఆర్ కుటుంబంలో వివాదం, తాజాగా బీహార్ ఎన్నికల తరువాత లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబంలో వివాదం. ఈ మూడు చూస్తే సిబ్లింగ్ వార్ ఎలా నడుస్తుందో అర్థమవుతుంది. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల మధ్య వివాదాలను పరిష్కరించలేక కుటుంబ పరువును బజారు కీడ్చుకుంటున్న దృశ్యాలు దేశ రాజకీయాల్లో ప్రస్తుతం కనిపిస్తున్నాయి. అధికారం, రాజకీయ వారసత్వం, ఆస్తి పంపకాల్లో తీవ్ర విభేదాలు ఈ వివాదాలకు మూలంగా కనిపిస్తున్నాయి. ఈ మూడు ఘటనల్లో ఏది చూసినా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, కోల్పోయిన తర్వాత ఇంకోలా ఈ వివాదాలు తలెత్తుతున్నాయి. కేవలం వ్యక్తిగత విభేదాలుగా కనిపించే ఈ తగాదాలు అంతర్గత ప్రజాస్వామ్యం కొరవడిన కుటుంబ పార్టీల్లోని వారసత్వ సంక్షోభాన్ని, రాజకీయ వ్యూహాల వైఫల్యాన్ని ఎత్తి చూపిస్తున్నాయి. భారత రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీలకు మూల స్తంభాలైన కుటుంబాలలోనే ఇప్పుడు సిబ్లింగ్స్ వార్స్ రూపంలో పెను సంక్షోభం తలెత్తింది. YS Jagan, Sharmila, KTR, Kavitha, Tejaswi, Rohini Acharya వివాదాలు కేవలం అన్నా చెల్లెళ్ల గొడవలు కావు. అధికారం, రాజకీయ వారసత్వం, ఆస్తి పంపకాల్లో వివాదాలకు ఈ ఘటనలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఈ మూడు సంఘటనల్లో ఒక కీలక సారూప్యత కనిపిస్తోంది. అన్నయ్య, తండ్రి లేదా కుటుంబంలో కీలక వ్యక్తులు అధికారంలోకి రావడానికి ఆ ఇంటి ఆడబిడ్డలు చేసిన త్యాగాలకు అధికారం వచ్చిన తరువాత లేదా పోయిన తరువాత తగిన గుర్తింపు లభించడం లేదు. ఈ పరిణామాలు చూస్తుంటే తమకు అవసరం ఉన్నప్పుడు తోబుట్టువుల సేవలను వాడుకొని ఆపై వారిని అణగదొక్కే ప్రవృత్తిని స్పష్టంగా నిరూపిస్తుంది. రాజశేఖర్ రెడ్డి మరణానంతరం కేసీఆర్, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి అనుభవజ్ఞులైన నేతలు జీవించి ఉండగానే ఈ కుటుంబ విభేదాలు తెరపైకి రావడం జాతీయ రాజకీయాల్లో ఆసక్తిని, ఉత్కంఠను, ఆందోళనను కలిగిస్తోంది. కుటుంబ పార్టీలు అంటేనే ఒక కేంద్రీకృత నాయకత్వం. అయితే రెండో తరం రాజకీయ వారసత్వం వచ్చినప్పుడు కుటుంబంలో ఒకే ఒకరిని అధిపతిగా ఎంపిక చేయటం మిగిలిన తోబుట్టువుల్లో అభద్రతా భావాన్ని పెంచుతోంది. ys sharmila విషయంలో ఇదే జరిగింది. ఇక పార్టీ నిర్మాణంలో జగన్ కు అండగా నిలబడటంలో ఆమె పోషించే కీలక పాత్రకు తగిన గుర్తింపు, అధికార వాటా దక్కకపోవడంతో ఆత్మాభిమానం దెబ్బతింది. ఇది కేవలం పంచుకోవాల్సిన ఆస్తి కాదు, పంచుకోవాల్సిన రాజకీయ శక్తి. నాయకత్వ పంపిణీలో లోపం, పార్టీ అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోవడం వారసత్వ సంక్షోభాన్ని బహిరంగ ఘర్షణలకు దారితీస్తోంది. పార్టీని బలహీనపరిచే అంతర్గత శక్తులుగా ఈ విభేదాలు మారాయి. జగన్, కవిత, రోహిణి ఉదంతాలలో ఒక కామన్ విషయం కనిపిస్తుంది. తోబుట్టువుల సేవలను ఎన్నికల సమయంలో లేదా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఉపయోగించుకొని అధికారం దక్కగానే వారిని రాజకీయంగా అణగదొక్కటం స్పష్టంగా కనిపిస్తుంది. 2019లో జగన్ను అధికారంలోకి తేవడానికి షర్మిల విస్తృత పాదయాత్ర చేసింది. ఇక కేసీఆర్ కు కవిత తెలంగాణ జాగృతి ద్వారా మహిళా శక్తిని కూడగట్టింది. రోహిణి తన తండ్రి లాలూకు కిడ్నీ దానం చేసి త్యాగమూర్తిగా కీర్తి పొందింది. అయితే అధికారం స్థిరపడ్డాక లేదా పోయిన తరువాత వారికి తగిన రాజకీయ వాటా లభించకపోవడం లేదా వారిని అవమానించడం వంటి ధోరణి కుటుంబ రాజకీయాల నైతికతపై తీవ్ర ప్రశ్నలు వేస్తోంది. రాజకీయ అవసరాలకు కుటుంబ బంధాలు తాత్కాలిక సాధనాలుగా మారుతున్నాయి అని ఈ ఘటనలు రుజువు చేస్తున్నాయి. కిడ్నీ దానం చేసిన తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ కు పునర్జన్మ ఇచ్చిన rohini acharya ఆ తరువాత తన సొంత సోదరుడు tejaswi yadav పార్టీ రాష్ట్రీయ జనతాదళ్లోనే రాజకీయంగా విమర్శలు ఎదుర్కొన్నారు. ఎన్నికల ఫలితాల అనంతరం రోహిణిని పాచిపోయిన కిడ్నీ అని విమర్శించిన ఘటన రాజకీయాల్లో కుటుంబ బంధాల విలువ ఎంత క్షణభంగురమో తెలియజేస్తుంది. ఇక వ్యక్తిగత త్యాగాన్ని రాజకీయ దురుపయోగం చేయడం, అధికారం కోల్పోయిన తరువాత కుటుంబ సభ్యుల పట్ల కనబరిచిన కృతజ్ఞత రాహిత్యం ఆ పార్టీల అంతర్గత విలువలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలియజేస్తున్నాయి. అంతేకాదు, అధికారం ఆస్తిలో భాగస్వామ్యం లేదనే ఉద్దేశంతో ఆ ఇంటి పరువు తీసేలా ఆడబిడ్డలు వ్యవహరిస్తున్న తీరు పట్ల కూడా కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ వివాదాలు సామాన్య ప్రజలపై కూడా పరోక్షంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. తెలంగాణలో అధికారం కోల్పోయిన తరువాత భారత రాష్ట్ర సమితిలో ktr, కవిత మధ్య ఏర్పడిన విభేదాలు కేవలం అన్నా చెల్లెళ్ల గొడవలు కాదు, పార్టీ భవిష్యత్తుపై ఉన్న భిన్న వ్యూహాలను సూచిస్తున్నాయి. ktr ప్రగతిశీల యువ నాయకత్వాన్ని ప్రతిబింబిస్తే కవిత తన తండ్రి కేసీఆర్ భావజాలాన్ని, తెలంగాణ సెంటిమెంట్ ను బలంగా నమ్ముతారు. ముఖ్యంగా కవితపై ఉన్న కేంద్ర దర్యాప్తు సంస్థల కేసులు, వాటిని ఎదుర్కొనే పద్ధతిపై వచ్చిన విభేదాలు అంతర్గత గందరగోళానికి దారితీశాయి. అధికారం ఉన్నప్పుడు సమన్వయంతో ఉన్న ఈ కుటుంబం అధికారం పోయిన తరువాత ఎదురవుతున్న రాజకీయ చట్టపరమైన ఒత్తిళ్లను తట్టుకోలేక అంతర్గతంగా చీలిపోయింది. కుటుంబ పార్టీల అధినేతలు ఎదుర్కొంటున్న అవినీతి ఆరోపణలు కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణలో కుటుంబంలోనే వ్యూహాత్మక విభేదాలను సృష్టిస్తున్నాయి. ys jagan పై ఉన్న అక్రమ ఆస్తుల కేసులు, కవితపై ఈడీ కేసులు, తేజస్వి యాదవ్ పై విచారణలు, ఈ ఒత్తిళ్లను ఎలా ఎదుర్కోవాలి అనే అంశంపై తోబుట్టువులు ఒకే తాటిపై నిలబడలేకపోతున్నారు. కొందరు రాజీ ధోరణిని కోరుకుంటే మరికొందరు పోరాటాన్ని ఎంచుకుంటున్నారు. ఈ వ్యూహాత్మక అభేదాలు అన్నా చెల్లెళ్ల మధ్య రాజకీయ దూరాన్ని పెంచుతున్నాయి. కేంద్ర రాష్ట్ర రాజకీయాల ఒత్తిడి కుటుంబాల బంధాల కంటే రాజకీయ మనుగడకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడాన్ని స్పష్టం చేస్తోంది. ఇక రాజశేఖర రెడ్డి మరణానంతరం ys sharmila వివాదం తలెత్తగా కేసీఆర్, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి బలమైన కుటుంబ పెద్దలు జీవించి ఉండగానే వారి వారసులైన ktr, కవిత, తేజస్వి, రోహిణి మధ్య వివాదాలు చోటు చేసుకోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. కేసీఆర్, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి నేతలు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన సొంత కుటుంబంలో తలెత్తిన ఈ అంతర్గత ఘర్షణలను పరిష్కరించడంలో నిస్సహాయులుగా కనిపిస్తున్నారు. తమ కుటుంబ ప్రతిష్టను, పార్టీ భవిష్యత్తును కాపాడుకోలేని స్థితిలో వీరు ఉండడం కుటుంబ రాజకీయాల పరిమితులను, బలహీనతలను సూచిస్తోంది. నేటి డిజిటల్ యుగంలో రాజకీయ కుటుంబాల మధ్య చిన్నపాటి అపార్థం కూడా సోషల్ మీడియా వేదికల ద్వారా దేశవ్యాప్త చర్చగా మారుతోంది. ఒక చిన్న ట్వీట్, ఏకపక్ష ఇంటర్వ్యూ లేదా భావోద్వేగ ప్రకటన అన్నా చెల్లెళ్ల మధ్య ఉన్న ఉద్రిక్తతలను పెంచి బహిరంగ యుద్ధంగా మారుస్తున్నాయి. రోహిణి ఆచార్య సోషల్ మీడియా పోస్టులు, షర్మిల బహిరంగ విమర్శలు దీనికి ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఈ సిబ్లింగ్ రైవల్రీ ప్రత్యర్థి పార్టీలకు బలమైన ప్రచారాస్త్రంగా మారుతూ కుటుంబ పార్టీల ఇమేజ్ ను దెబ్బతీస్తోంది. ys jagan, ys sharmila మధ్య వైరుధ్యం కేవలం వారసత్వ పోరు మాత్రమే కాదు, రాజకీయ సిద్ధాంతాల్లో ఉన్న తేడాలను కూడా ప్రతిబింబిస్తుంది. జగన్ తన ప్రభుత్వాన్ని, రాజకీయాలను ఆంధ్రప్రదేశ్ ప్రాంతీయ అవసరాలు, ఆగ్రహాల చుట్టూ కేంద్రీకరించగా, షర్మిల మొదట్లో తెలంగాణ రాజకీయాలపై ఆసక్తి చూపించారు. ఆ తరువాత షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. షర్మిల వ్యవహారం ఈ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచింది. రాజకీయ అవసరాలు మారినప్పుడు ఒకే కుటుంబంలోని సభ్యులు భిన్నమైన రాజకీయ మార్గాలను ఎంచుకోవాల్సి రావడం కుటుంబ పార్టీల ఏకీకృత నిర్మాణానికి పెద్ద సవాలుగా మారుతోంది. ప్రాంతీయ పార్టీల్లో సిబ్లింగ్ వార్స్ పెరగడానికి ప్రధాన కారణం పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోవడం. కీలక నిర్ణయాలు, సీట్ల కేటాయింపు, నాయకత్వ ఎంపికలు అన్నీ కూడా కుటుంబ పెద్దల ఏకపక్ష నిర్ణయాల చుట్టూ తిరుగుతాయి. ఈ కారణంగా రాజకీయ ఆశయాలు, సామర్థ్యాలు ఉన్న తోబుట్టువులు తమ గొంతును వినిపించడానికి అంతర్గత వేదిక లభించక బహిరంగంగా ఘర్షణ పడవలసి వస్తోంది. పార్టీకి ఎవరు నాయకత్వం వహించాలి, ముఖ్యమైన పదవులు ఎవరికి దక్కాలి వంటి ప్రశ్నలకు పార్టీ నియమాల కంటే కుటుంబ బంధాలే సమాధానాలు ఇస్తాయి. ఈ లోపం పార్టీని విస్తరించడంలో, యువతను ఆకర్షించడంలో పెద్ద అడ్డంకిగా మారుతోంది.
కుటుంబ పార్టీలోని ఈ అంతర్గత కలహాలు కేవలం ఆయా పార్టీలకు, రాష్ట్ర రాజకీయాలకు మాత్రమే పరిమితం కావడం లేదు. జాతీయ రాజకీయాలపై కూడా వీటి ప్రభావం ఉంది. ప్రాంతీయ పార్టీల బలహీనత జాతీయ పార్టీలకు, ముఖ్యంగా అధికారంలో ఉన్న కేంద్ర పార్టీకి రాజకీయ ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ విభేదాల కారణంగా ప్రాంతీయ పార్టీల శక్తి కేంద్రం బలహీనపడి ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపుతుంది. కూటములు మారే అవకాశం పెరిగి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించే ప్రాంతీయ పార్టీల ఏకీకృత శక్తిని ఈ ఘర్షణలు తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి.